Hi hello everyone, welcome to Shivaganga tarot. ఈరోజు ఎట్లున్నారు? అందరు మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అయితే మనం అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ పరమశివయ్య ఆశీస్సులు, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? ఈ రీడింగ్ వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అండి. ఓకేనా? Not a personal reading, only general reading మాత్రమే. మీకు ఎవరికైనా ఇందులో ఏవైతే మీకు కొన్ని కొన్ని పాయింట్స్ కనెక్ట్ అవుతాయో, కనెక్ట్ అయిన పాయింట్సే మీవని తీసుకోండి. ఎప్పుడైతే మీకు కనెక్ట్ కావో అవి మీవి కావు అని తీసుకోండి. అది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా ఆ రీడింగ్ని మీరు చూడొచ్చు. ఓకేనా అండి? ఈ రీడింగ్ వచ్చేసి మేల్ ఫీమేల్ ఎవరైనా చూడొచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా చూడొచ్చు. ఎలాంటి రిలేషన్షిప్లో ఉన్నవారైనా కానీ ఈ వీడియోకి మీరు అర్హులు. ఓకేనా అండి? ఓకేనా? ఎలాంటి రిలేషన్షిప్ ఉన్నా మీ మనసులో ఉన్న వ్యక్తి ఈ వీడియో ఏ టైంకైనా సరే మీ ముందుకు వచ్చిందంటే మీ మనసు మనసులో ఉన్న వ్యక్తి విషయాలు ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే స్కిప్ చేయకుండా చూడండి. ఇంకో ముఖ్యమైన విషయం, ఆ పరమశివయ్య మీద భక్తులు ఎవరైనా, పరమశివయ్య భక్తులు ఎవరైనా ఉంటే ఈ శివగంగ టారోకి ప్రతి ఒక్కరు లైక్ కామెంట్ ఇవ్వడం అయితే మర్చిపోవద్దు. నా మీద కాకుండా కనీసం శివయ్య మీద మీకు ఏమాత్రం అభిమానం భక్తి ఉన్నా కూడా లైక్ కామెంట్ ఇవ్వడైతే మర్చిపోకండి. ఇంకోటి, ఏంజల్స్ డివైన్ బ్లెస్సింగ్స్ మీకు కావాలి అనుకున్న వారు కూడా, మీకు కరెక్ట్ రీడింగ్ రావాలి అనుకున్న వారు కూడా లైక్ కామెంట్ ఖచ్చితంగా మీరు వీడియో చూసే ముందే ఫస్ట్ లైక్ ఇచ్చి మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. మీ వీడియో అంతా అయిపోయినాక మీకు నచ్చినా నచ్చకపోయినా ఏదో ఒకటైతే కామెంట్ అయితే పెట్టండి. ఓకేనా? గట్లనే మీకు చెప్పే విషయం ఏంటంటే, ఈ రీడింగ్ వచ్చి చెప్పాను కదా, ఇది not a personal reading, only general reading మాత్రమే. ఓకేనా? ఈ మీ రీడింగ్ వచ్చేసి అందరికీ యూజ్ అవుతుంది. ఓకేనా? ప్రతి ఒక్కరికి. మరి ఈ రీడింగ్ ఏంటా అని అనుకుంటున్నారా? మరి చెప్తాను వినండి. ఓకేనా? మీ పర్సన్ కొన్ని రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నారంట. మరి ఎందుకు మోసం చేస్తున్నారు? ఓకేనా? ఆ మోసం వెనుక దాగి ఉన్న విషయాలేంటి అవి తెలుసుకోవాలని మీకు ఉందా? వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? మరి ఈ కార్డ్స్ అయితే నేను షఫల్ చేసేటప్పుడు మీ మనసులో ఉన్న వ్యక్తి పేరు అనుకోండి ఒక మూడు నాలుగు సార్లు లేదంటే ఫైవ్ టైమ్స్ మనస్ఫూర్తిగా ధ్యానం చేయండి అనుకోండి. వారి ఫేస్ని ఇమాజినేషన్ చేసుకోండి. ఎందుకంటే అలా చేయడం వల్ల మీకు మీ పర్సన్ గురించి కరెక్ట్ రీడింగ్ అనేది వస్తుంది. అట్లనే మీరు లైక్ ఇవ్వండి, లైక్ ఇచ్చిన లైక్ ఇవ్వండి, ఇలా అనుకోండి ఖచ్చితంగా. ఇది స్విచ్ వర్డ్స్ అంటారు. ఓకేనా? ఓకే అండి. ప్లీజ్ డివైన్, ఈరోజు మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఏమిస్తున్నారు చెప్పాను కదా. మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఏంటి చెప్పాను కదా నేను ఇందాక, అదే అండి. మీ పర్సన్ కొన్ని రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నారంట. మరి ఎందుకు మోసం చేస్తున్నారు, ఆ మోసం వెనుక దాగి ఉన్న విషయాలు ఏంటి తెలుసుకుందాం. ఓకేనా? ఆ మోసం వెనుక దాగి ఉన్న విషయం ఏంటి, నిజాలేంటి, ఆ నిజాలు మనం తెలుసుకోవాలి. ఓకేనా? ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్. ఇలా షఫల్ చేసేటప్పుడు మీ పర్సన్, మీ మనసులో ఉన్న వ్యక్తి పేరైతే తలుచుకోండి, తన డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే తలుచుకోండి, తన ఫేస్ గుర్తుంటే తలుచుకోండి. ఇలా షఫల్ చేసేటప్పుడు మీకు ఖచ్చితంగా రిజనెట్ అవుతుంది. లైక్ అయితే ఇవ్వడం మర్చిపోవద్దు. ఓకేనా? మీకు ఇందులో ఏమైనా కొన్ని points thirty or forty percent మీకు కనెక్ట్ అయితే మీదని తీసుకోండి. మీకు అవసరమైతే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయండి. ఓకే, కనిపించే నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే, అర్థమవుతుందా అండి చెప్పింది? ఓకే, అయితే అంటే పర్సనల్ రీడింగ్ ఖచ్చితంగా ఖచ్చితంగా తీసుకోవాలని అంటే అది కాదు. మీకు ఇందులో రిజనెట్ అయితే, మీకు ఇష్టం ఉంటే, బలవంతం ఏమీ లేదు, ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోండి. ఓకేనా? ఇంట్రెస్ట్ లేకపోతే వదిలేయండి, ఇది జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ లాగా తీసుకోండి. ఓకేనా? పదే పదే చెప్పను. ఓకే, గుర్తుందా? గుర్తుపెట్టుకోండి. ఇది ఆటోమేటిక్గా పడింది కాబట్టి దీన్ని ఇలాగే ఉంచుతాను, తీయను. ఓకేనా? ఓకే, చూద్దాం ఇంకా మనం. మరి మీ పర్సన్ ఏమో కొన్ని విషయాలు దాస్తున్నారంట, మరి ఏం దాస్తున్నారో తెలుసుకుందాం. ప్లీజ్ యూనివర్స్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. మరి ఈ పర్సన్ దాస్తున్న విషయాల వెనుక మోసపు మోసం చేస్తున్నారంట మిమ్మల్ని. మరి ఎందుకు మోసం చేస్తున్నారు మీ పర్సన్, దాని వెనుక ఉన్న దాగి ఉన్న నిజమేంటి, ఆ నిజాలు ఏంటో తెలుసుకుందాం మనం. ఓకేనా ఫ్రెండ్స్? చూద్దాం. ఫస్ట్ ఇక్కడ పడింది ఏంటి అంటే ప్రపోజ్ అని అయితే వచ్చిందండి. ఓకేనా? కింగ్ ఆఫ్ కప్స్. ఓకేనా? ప్రపోజ్ అంటే మీ పర్సన్ మీకు మిమ్మల్ని మోసం చేస్తున్నారు అని మీరు అనుకుంటున్నారు కదా. ఓకే అండి, మోసం చేస్తున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేస్తున్నారు ముందే చెప్తున్నా, నేను ముందే చెప్పాను కదండి మీకు. మీ పర్సన్ కొన్ని రోజుల నుండి మిమ్మల్ని మోసం చేస్తున్నారు. ఎందుకు మోసం చేస్తున్నారు, దాని వెనుక ఉన్న దాగిన నిజం ఏంటి అంటే ఇక్కడ మనకు పడిపోయింది ఏంటి అంటే ఒక కింగ్ ఆఫ్ కప్స్. అంటే ఆల్రెడీ వేరే వారికి ప్రపోజ్ చేయడానికి వెళ్తున్నారు మీ పర్సన్. ఓకేనా? మీరు లైఫ్లో ఉండగా కూడా ఇంకా వేరే వారిని ఎవరినో ఏదో ఇష్టపడుతున్నారా, మరి ఎందుకు ఎవరిని ప్రపోజ్ చేయాలనుకుంటున్నారు, మరి ఎవరికి ఎందుకు ఇస్తున్నారు, అది మనం ఎండింగ్ వరకు తెలుస్తుంది, చూద్దాం మరి. ఓకేనా? మీ పర్సన్ ఆల్రెడీ ఒకరికి బందీ అయిపోయారు, ఎయిట్ ఆఫ్ సోర్డ్స్. ఓకేనా? ఆల్రెడీ మీ పర్సన్ వేరే ఒకరికి బందీ కావడం జరిగింది. అంటే వారి చెప్పుడు మాటలు కావచ్చు, ఇంకేదైనా కలబులి కబుర్లు కావచ్చు, వారి కోసం ఏదైనా చెయ్యాలి, వారు లేకుండా మీ పర్సన్ ఉండలేరంట, అలాగా మారిపోయారు. అందుకే మీ పర్సన్ మిమ్మల్ని మోసం చేసి దాని వెనకాల ఉన్న నిజం ఏంటంటే ఇంకెవరినో ఇష్టపడుతున్నారు. ఓకేనా? తాను గీసుకున్న ప్రపంచంలో తానే ఒక రాజు, ఒక మహారాణి, ఒక మహారాజు అని అనుకుంటున్నారు. ఓకేనా? మీ వైపు ఇంకా ఆలోచిస్తూ అప్పుడప్పుడు దిగాలు పడుతున్నారు. గట్లనే సరే మీ వైపే ఆలోచిస్తూ దిగాలు పడుతున్నారంటే అక్కడ వాళ్ళకి ఎక్కడైతే బందీ అయిపోయారో ఆ బందీ అయిపోయిన ప్లేస్లా మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకంటే అక్కడ బందీ అయ్యారు అని వారికి తెలుసు, ఎందుకు అయ్యారు అనేది వారికి అర్థం కావట్లేదు. దాని వెనకాల నిజం ఏంటంటే సంథింగ్ ఏదైనా జరిగి ఉండాలి, అక్కడ సంతోషంగా ఉండాలి, సంతోషంగా ఉంటారేమో అనుకొని వెళ్ళారు. సో ఆ సంతోషం అనేది అక్కడ వాళ్ళకి దొరకట్లేదు. ఓకే, ఆ సంతోషం ఇక్కడ తాను గీసుకున్న ప్రపంచంలోనే జీవిస్తే ఆ సంతోషం దొరుకుతుందేమో అనుకున్నారు. కానీ ఆ సంతోషాన్ని వెతుక్కుంటూ వెళ్ళారు. ఆ సంతోషం మరి ఎన్ని రోజుల వరకు ఉంటుంది అంటే గిట్ల మీకోసం అయితే బాధపడుతున్నారు. ఓకేనా? మీరు ఇచ్చిన ప్రపోజల్ అంటే మీరు మీ పర్సన్కి ఎంత మాట్లాడాలని ప్రయత్నం చేసినా, మీరు మీ పర్సన్తో ఎంత మాట్లాడాలనుకున్నా మీ పర్సన్ ఎందుకో మీ మాట వినట్లేదు. ఎందుకో తెలుసా? నేను చెప్పాను కదా ఆల్రెడీ ఎవరికో బందీ అయిపోయారు అని, అందుకే మీ పర్సన్ మాట్లాడట్లేదు. మీ పర్సన్ వచ్చేసి మనీ మైండెడ్ వాళ్ళైతే ఉన్నారండి కొంతమంది, అందరూ కాదు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇందులో వీడియోస్కి వస్తుంది, పెళ్ళి అయినా కూడా కొన్ని ఏదో కొన్ని సమస్యల వల్ల వారు విడాకులు తీసుకున్న వారై ఉంటారు. విడాకులు తీసుకున్న వారు కావచ్చు, విడాకులు ఉన్నవారు కావచ్చు, లవర్స్గా ఉన్నవారు కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్స్గా మారొచ్చు. పెళ్ళైన వారికి ఒకటే ఫ్యామిలీలో ఉంటూ ఎడమొహం పెడమొహం పెట్టుకునే వారికి కావచ్చు, చాలా ఇబ్బందులకు గురవుతున్నారు. ఒక ఫ్యామిలీలో ఉన్నప్పటికి కూడా ఒకరికొకరు నీకు నీకు నాకు మన ఇద్దరి మధ్యలో ఇంకేమీ లేదు అడ్డుగా, మనమే మంచిగా అమర ప్రేమికులము అని వారు అనుకుంటున్నారు. ఒకరిని మించి ఒకరు అనుకుంటున్నారు. కానీ అక్కడ ఏంటంటే ఆల్రెడీ మీ పర్సన్ అలా అంటున్నారు అంతే, అంతేకాని అక్కడ ఆల్రెడీ వేరే వారికి బందీ అయిపోయారు. ఓకేనా? చాయిస్ వస్తే మీ దగ్గరికి అయితే రావాలని అయితే కోరుకుంటున్నారండి, కానీ ఆ చాయిస్ కోసం ఎదురు చూస్తున్నారు. ఆల్రెడీ మీ పర్సన్ వేరే వారితో ఫిజికల్ బాండింగ్లో కూడా ఉండడం జరిగింది. టెంపరేచర్ అయితే ఎక్కువగా అయిపోతుంది, ఎందుకంటే ఇక్కడ బందీ అయిపోయారు కాబట్టి ఈ బందీ అయిపోయిన ప్లేస్లో ఎక్కువ రోజులు నేను నిలవను, నేను ఉండలేను, నేను నా వల్ల కావట్లేదు అని మీ పర్సన్ తనలో తాను బాధపడుతున్నారు. మళ్ళీ వారితో ఫిజికల్ బాండింగ్లో కూడా ఉన్నారండి. ఓకేనా? The devil card వచ్చింది, ఫిజికల్ బాండింగ్లో ఉన్నారు. గట్లనే ఇది కార్మిక బంధం అని కూడా అనుకోవచ్చు, కార్మిక రిలేషన్షిప్ అయ్యి కూడా ఉండొచ్చు. అంటే ఏదైనా సరే వీరు కర్మతో కూడుకున్న తెచ్చుకున్న బంధం అయి కూడా ఉంటుంది. వీరు చేసుకున్న కర్మ వీరే అనుభవిస్తున్నారు. అందుకే ఇక్కడ ఇక్కడ వీరు బందీ అయ్యారు. అర్థమవుతుందా? వీరు కర్మ కర్మానుసారం తెచ్చుకున్న బంధం ఇది. ఓకే, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారండి. ఓకేనా? థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎందుకున్నారు వీరు? కొన్ని రోజుల క్రితము ఇది ఎట్లా అంటే సోల్మేట్ కలెక్షన్ అంటారు కదా, సోల్మేట్ కలెక్షన్ ఎవరైతే ఉన్నారో ఆ సోల్మేట్ కలెక్షన్ కొన్ని రోజుల క్రితం ఎవరైతే ఉన్నారో గత జన్మల బంధం కావచ్చు, ఈ జన్మల కావచ్చు, ఎప్పుడైనా కావచ్చు, కర్మఫలం అనేది ఒకటి ఉంటుంది. ఆ కర్మ మనం చేసిన తప్పుల్ని ఎప్పుడైనా వెతుక్కుంటూ తిరిగి మళ్ళీ మన దగ్గరికే వస్తుంది. గట్లనే ఈ కర్మ అనేది మీ పర్సన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళింది. ఎందుకంటే మీ పర్సన్ ఆల్రెడీ మిమ్మల్ని మోసం చేస్తున్నారు నేను చెప్ అని చెప్పాను కదా. మీ పర్సన్ మిమ్మల్ని ఇప్పుడు ఎలా మోసం చేశారో గతంలో కూడా అయితే మీ పర్సన్ మోసపోవడమైనా జరిగింది, మోసం చేయడమైనా జరిగింది. ఆ మోసం తాలూకాల నిజమే ఈ కర్మబంధం. అర్థమవుతుందా? ఈ కర్మబంధం వల్ల మీ పార్ట్నర్ అనేది వారి ఇంకొకరి లైఫ్లో ఉండాల్సిన అవసరం వస్తుంది. ఓకేనా? అక్కడ ఫిజికల్ రిలేషన్షిప్లో ఉన్నారు ఆల్రెడీ. ఇంకా ఇప్పుడు మీ పర్సన్కి మీకు ఎక్కువ మటుకు మ్యారేజ్ అయిన వారు కనిపిస్తున్నారు. ఇక్కడ బందీ అయిన వారు ఎవరికి అంటే పెళ్ళైన వారికి ఎక్కువగా బందీ అయినట్టయితే అనిపిస్తుంది. మ్యారేజ్ అయిన పీపుల్స్ ఎవరైతే ఉంటారో మ్యారేజ్ పీపుల్స్, అర్థమవుతుందా? మ్యారేజ్ అయిన కపుల్స్ కపుల్స్ ఎక్కువ కనిపిస్తున్నారు. ఓకేనా? మీ ఎవరికైతే మ్యారేజ్ అయిందో, ఈ కర్మబంధం ఎవరైతే అనుభవిస్తున్నారో ఆ కర్మబంధంని ఎప్పుడెప్పుడు వదిలించుకొని మీ వైపు రావాలా అని చాలా చాలా ఓవర్ థింక్ అయితే చేస్తున్నారండి. ఓకేనా? ఆ కర్మబంధం ఎప్పుడు వరకు పోతుంది అది వారికి తెలియదు, మీకు తెలియదు, ఎవరికి తెలియదు. ఎప్పుడు పోతుందంటే వీరు చేసిన కర్మ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు వీరు ఖచ్చితంగా ఈ కార్ ఈ కార్మిక రిలేషన్లో ఉండక తప్పదు. ఈ కార్మిక కార్మిక రిలేషన్లో ఎంతవరకు అయితే ఉంటారో ఆ ఉన్న తర్వాత ఆ కర్మబంధం ఎప్పుడైతే ముగుస్తుందో అప్పుడు వీరికి మంచి రోజులు అనేది వస్తాయి. ఎప్పుడు వస్తాయి? ఈ కర్మబంధం ముగిసిన తర్వాత అప్పుడు వీరికి మంచి రోజులు వస్తాయి. గట్లని చెప్పేసి వీరు మస్తు బాధపడుతున్నారు. ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని మోసం చేస్తున్నారనే విషయం మీ పర్సన్కి ఇక్కడ తెలుస్తుంది. అర్థమవుతుందా అండి? ఆ నిజము మీకు తెలిస్తే మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, మీరు ఎలా బా ఉంటారు, అసలు సంతోషంగా ఉండగలుగుతారా అని మీ పర్సన్ చాలా దిగాలుగా ఆలోచిస్తున్నారు. ఓకేనా? మీ పర్సన్ లైఫ్లో ఈ కర్మబంధం ఉన్నన్ని రోజులు హ్యాపీగానైతే ఉన్నారండి. ఓకేనా? కర్మబంధం ఎలా అయితే ఫేస్ చేస్తున్నారో అందులో సంతోషాన్ని హ్యాపీగా అయితే ఉన్నారా అంటే ఆ హ్యాపీనెస్ని వెతుక్కుంటున్నారు. అంటే వెతుక్కుంటే దొరికే హ్యాపీనెస్ ఎందుకండి, ఎవరికి ఎట్లా వస్తుంది చెప్పండి? వెతుక్కుంటే రాదు. ఈ కార్మిక రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో ఈ కార్మిక ఈ బంధం వీళ్ళకి సోల్మేట్ కనెక్షన్ ఎప్పుడైతే ఈ వీరికి ఎండ్ అవుతుందో అప్పుడే వీరి లైఫ్లో నుంచి వీళ్ళకి విముక్తి అనేది అయితే వస్తుందండి. ఓకేనా? The chariot person వీరి లైఫ్లో ఎవరో అయితే ఉన్నారండి. ఓకేనా? The chariot person మీ లైఫ్లో ఎవరో ఉన్నారు. ఇంకొక విషయం చెప్తా వినండి. ఇందులో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో అంటే పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు, ఫ్రెండ్స్గా ఉండి లవర్గా మారచ్చు, ఎవరైనా కావచ్చు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. కొంతమందికి మ్యారేజ్ అయ్యి కూడా డివర్స్ వరకు, కోర్టు వరకు కూడా వీరి సమస్యలు వెళ్ళాయి. ఓకేనా? కొంతమందికి, అందరికీ కాదు, కొంతమందికి మ్యారేజ్ అయినా కూడా కోర్టు వరకు సమస్యలు వెళ్ళాయి. ఓకేనా? మరి కోర్టులో ఏదైనా రిజల్ట్ వస్తుందా అని ఎదురు చూస్తున్నారు మీ పర్సన్. ఓకేనా? మంచి రిజల్ట్ రావాలి, మంచి రిజల్ట్ వస్తే మా కోర్టు ఇచ్చే తీర్పుని బట్టి అర్జెంటుగా పరిగెత్తాలని అనుకుంటున్నాడు మీ పర్సన్. మీ పర్సన్ వెనకాల దాగి ఉన్న నిజాలు కార్మిక బంధం, కోర్టు రిలేషన్షిప్లు ఉన్నాయి. అంటే కోర్టు రిలేషన్షిప్ అంటే కోర్టుతో కూడుకున్న రిలేషన్షిప్ ఏముంది, మీరు కోర్టు మెట్లు ఎక్కడం జరుగుతుంది. ఆల్రెడీ కొంతమంది పోలీస్ స్టేషన్లు, కోర్టులు, మీ బంధాల గురించి, మీ వ్యక్తిత్వాల గురించి, మీ మనుషుల గురించి, మీ మీ పర్సన్ గురించి ఎవరైతే ఓవర్ థింక్ చేస్తున్నారో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు కూడా ఉన్నారు. ఇక్కడ బంధం కోసము విలవిలలాడుతూ నీళ్ళల్లో నుంచి బయటపడ్డ చేపలా కొట్టుమిట్టాడుతున్న వారు కూడా ఉన్నారండి. అలాంటి వారికి ఎవరైతే ఇలాంటి రిలేషన్షిప్ కోరుకుంటున్నారో వారికి the right time అయితే మంచి, అంటే విలపైన్ వాచ్ మంచి టైం అయితే వస్తుంది. టైం కోసం ఎదురు చూస్తున్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే ఒక మంచి టైం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఆ టైం మీకైతే ఎప్పుడైతే వస్తుందో ఆ టైంలో మీకు ఈ కోర్టులో వచ్చే తీర్పు మీకు వస్తుంది. గట్లనే ఈ కర్మబంధంకి కూడా ఒక మంచి టైం, ఈ మొత్తం రీడింగ్కి వచ్చే ఒక రైట్ టైం అనేది అయితే ఏదో ఒక సందర్భంలో వస్తుంది. ఇందులో ఎక్కువగా మ్యారేజ్, పెళ్ళైన వారు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకేనా? మ్యారేజ్ అయిన వారు, కోర్టులో మెట్లు ఎక్కిన వాళ్ళు, కోర్టు మెట్లు ఎక్కిన వారు కనిపిస్తున్నారు. గట్లనే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నవారు పెళ్ళి పెళ్ళైన వారు కావచ్చు, పెళ్ళి కాని వారు కావచ్చు, లవర్స్ అయి ఉండొచ్చు, ఇంకెవరై ఉండొచ్చు, పెళ్ళైనాక కూడా అదర్ రిలేషన్షిప్ పెట్టుకున్న వారు అయి ఉండొచ్చు, ఉన్నారు. నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నవారు చాలా బాధపడుతున్నారు, ఇగ్నోర్గా ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. చాలా చాలా అంటే మీ గురించి రావాలని అయితే ఎదురు చూస్తున్నారండి. ఓకేనా? మనకి ఇక్కడ బాధపడుతున్న కార్డు ఇది ఉల్టా వచ్చింది. ఉల్టా వచ్చిన కార్డుని మనం ఉల్టానే తీసుకోవాలి. ఇది మనం దినం సీదా చేయడానికి అంత అవసరం లేదు. ఓకే, ఈ కార్మిక రిలేషన్షిప్లో వీళ్ళు ఏమైనా హర్ట్ అవుతున్నారా, బాధపడుతున్నారా అంటే కోర్టు కోర్టు నుంచి వచ్చే తీర్పుని వీళ్ళేమైనా స్వీకరిస్తారా లేదా అంటే ఇక్కడ ఎవ్వరు చూసినా ఎక్కడ చూసినా హ్యాపీనెస్ కోరుకుంటున్నారు మీ పర్సన్. ఓకేనా? ఏ బంధంలో అయినా ఇక్కడ ఇన్ని బంధాలు ఉన్నా ఇన్ని బంధాలలో కూడా మీ వ్యక్తిత్వము, మీ పర్సన్ అయితే మీ వ్యక్తిత్వాన్ని కూడుకొని మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఒక మంచి హ్యాపీనెస్ అయితే కోరుకుంటున్నారు. కొంతమంది ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు, మనీ వేరే వాళ్ళకి ఇవ్వడం జరిగింది, చాలా మనీ లాస్లో ఉన్నారు, కొన్ని బిజినెస్లు పెట్టి లాస్ అయిన వారు కూడా ఉన్నారు. చాలా వరకు మనీ ఇష్యూస్ అయితే ఉన్నాయి. కొంతమందికి కొంతమంది డబ్బులు పెట్టి లాస్ అయిన వారు ఉన్నారు, డబ్బులు పెడుతున్నారు, గిఫ్ట్స్ ఇస్తున్నారు, ప్రేమను పంచుతున్నారు, చాలా వరకు వారు కోరుకున్నవన్నీ వారికి తెచ్చిస్తున్నారు. మీ పర్సన్ అయితే మీకు అన్ని రకాలుగా, కొంతమంది మీ పర్సన్ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉండి కూడా, ఒకే ఫ్యామిలీలో ఉండి ఉంటూ కూడా, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉంటూ కూడా ఈ మీ ఫ్యామిలీ ఎవరైతే చూస్తున్నారో మీకు ఎలాంటి లోటు చేయట్లేదండి. మీకు మనీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, కెరీర్ కావచ్చు, ఫ్యూచర్ కావచ్చు, మీకు అన్నీ ఏర్పరిచి, మీకు అన్ని రకాలుగా అనుగుణంగా ఏర్పరిచి, అన్ని రకాలుగా మీకు ఏది ఎలాంటి లోటు చేయకుండానే ఇలాంటి పెద్ద మోసపూర్వకైన ఒక పెద్ద లోటు చేసి పెట్టారు. ఇవన్నిటి ముందట లెక్క పెడితే మీ పర్సన్ చేసిన మోసం చాలా పెద్దదండి. ఓకేనా? మీకు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కావచ్చు, ఏవి కావచ్చు, అన్నీ క్లియర్ చేస్తున్నారు. కానీ ఇక్కడ మీ మనసుతో ముడిపడిన బంధానికి మోసం చేస్తున్నారు. అయితే దీని వెనుకున్న నిజం ఏంటంటే థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్నారు, చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. ఓకేనా? కొంతమంది కోర్టు వరకు వెళ్ళి బంధాలను తెగదెంపులు చేసుకోవాలని అనుకుంటున్న వారు కూడా ఉన్నారు. మరి అది తెగిపోతుందా ముడిపడుతుందా అంటే అందరికీ తెగిపోదు, కొందరికి మాత్రమే ఆ డివైన్ అయితే ఏం మెసేజ్ ఇస్తుందంటే కొందరికి మాత్రమే ఆ బంధం అనేది క్లోజ్ అవుతుంది, కొందరికి మాత్రము కలిసిపోయే అవకాశాలు అయితే ఉన్నాయి. ఓకేనా? కొంతమంది ఎవరైతే కలిసి ఉన్నారో కలిసి ఉన్న వారికి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. కొంతమందికి ఫ్యామిలీస్లలో, ఇప్పుడు ఎవరైతే వీడియో చూస్తున్నానో వారికి చెప్తున్నా, మీ ఫ్యామిలీస్లలో బాగా గొడవలు అవుతున్నాయి, అంటే మనస్పర్ధలు వస్తున్నాయి, అంటే ఇంతకు ముందులాగా చూసుకోకపోవడము, ఇంతకు ముందులాగా మిమ్మల్ని అభిమానించకపోవడము, ప్రేమించకపోవడము, లేదంటే నువ్వు అది చేస్తున్నావు, ఎంత పని చేస్తున్నావు, నువ్వు అది చేస్తలేవు, ఇది చేస్తలేవు, ఎక్కడికి వెళ్ళి మీరు ఎంత గుడ్ will పని చేసినా కానీ మీరు పని చేస్తలేరు. అది ఆడవారే కావచ్చు, మగవారే కావచ్చు, మొత్తానికైతే వంకలు పెడుతున్నారు. గొడవలు, మనస్పర్ధలు, వంకలు పెట్టడం, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రావడం, మానసికంగా బాగాలేదు, కొంతమందికి హెల్త్ కూడా బాగాలేదు. ఓకేనా? టూ క్యారెక్టర్స్ మెయింటైన్ చేస్తున్న మీ పర్సన్ అయితే మీ లైఫ్లో ఉన్నారండి. ఓకేనా? రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమంది రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు, కొంతమందికి సరికొత్త జీవితం అయితే రాబోతుంది. ఓకేనా? డెత్ కార్డ్ అయితే వచ్చింది. డెత్ కార్డ్ అంటే రీయూనియన్, రీయూనియన్ కావచ్చు, లేదంటే మీకు మంచి లైఫ్ అయితే రాబోతుంది. ఇక్కడ మనకు వచ్చిన కార్డ్స్ ఏంది? డెత్ కార్డ్ వచ్చింది, ఫిజికల్ బాండింగ్ వచ్చింది. ఓకేనా?
రైట్ టైం వచ్చింది, థర్డ్ పార్టీ రిలేషన్షిప్ కూడా వచ్చిందండి. ఓకేనా? థర్డ్ పార్టీ రిలేషన్షిప్ వచ్చింది, రైట్ టైం వచ్చింది, ఫిజికల్ బాండింగ్ వచ్చింది, అన్నీ ఇక్కడ ఏవేవైతే వచ్చిందో ఇక్కడ థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో బందీ అయిన కార్డు కూడా వచ్చింది. ఓకే, కనిపిస్తున్నాయండి మీకు? కనిపిస్తున్నాయని నేను అనుకుంటున్నాను. ఓకే, ఇలా మీ పర్సన్ ఎవరైతే చూస్తున్నారో ఈ వీడియో వారికి ఖచ్చితంగా చెప్తున్నాను, మీ లైఫ్లో మిరాకిల్ జరగబోతుంది, మీ లైఫ్లో మంచి జరగబోతుంది. మంచి కొంతమందికి పెళ్లి కోసం ఎదురు చూసే వారికి పెళ్ళిళ్ళు జరగబోతున్నాయి. కొంతమంది థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఉన్న వారికి నిజాలు అనేది బయటపడబోతున్నాయి. డెత్ కార్డ్ అంటే కొత్తగా జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నారు, రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారు చాలామంది ఉన్నారు, అది పెళ్ళైన వారు కావచ్చు, పెళ్లి కాని వారు కావచ్చు. ఫిజికల్ బాండింగ్లో ఉన్నవారు ఉన్నారు, కార్మిక రిలేషన్షిప్లో ఉన్నవారే కూడా ఉన్నారు. ఇక్కడ మీ పర్సన్ అయితే, మీ వ్యక్తి అయితే వేరే వారికి అడక్ట్ అయిపోయి ఉన్నారు, బందీ అయిపోయి ఉన్నారు. తాను గీసుకున్న ప్రపంచంలో తానే అన్నట్టు, తను చేసేదే నిజము అన్నట్టు ఆ నిజాంలో బ్రతికేస్తున్నారు, ఆ మోసపూరితమైన నిజంలోనే బ్రతికేస్తున్నారు. అది ఎంతవరకు చలామణి అవుతుందంటే రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నారు. డెత్ కార్డ్, ఓకే, అన్నీ మంచిగా జరుగుతాయండి. ఓకేనా? థర్డ్ పార్టీ రిమూవ్ అవుతుందా లేదా అంటే రిమూవ్ అయ్యే చాయిస్ అయితే ఇందులో కనిపించట్లేదు. థర్డ్ పార్టీతో అయితే రిమూవ్ అయితే నాకు కనిపించట్లేదు. కానీ మీ ఫ్యామిలీలో అయితే కొంతమందికి చాలా గొడవలు అయితే జరుగుతున్నాయి. ఓకేనా? అర్థమవుతుందా? నిద్రలేని నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. మీ గురించి ప్రేమగా ఎదురు రా తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నారు, రీయూనియన్ కావాలని అయితే కోరుకుంటున్నారండి. ఓకే, మరి చెప్పాను కదా, మరి మనం పెండిలంని అయితే అడుగుదాం మరి ఎంతవరకు ఇది, సారీ మనం ఏంజల్ డెక్స్ని చూద్దాం. ఇది టేబుల్ ఈరోజు మార్చాను, సో మీకు కొంచెం కన్ఫ్యూజ్ అయితే కన్ఫ్యూజ్ కాకండి, ఇది కూడా చెప్తున్నా. ఓకేనా? ఇది టారో మాత్రం శివగంగనే, ఆయన టేబుల్ మారింది కదా అని చెప్పేసి ఛానల్ మారింది అనుకోకుర్రి, ఛానల్ అయితే మారది, టేబుల్ అంతే. ఓకేనా? ఓకే అండి, ఇది యూనివర్స్ ప్లీజ్ డివైన్ మంచి మెసేజ్ అయితే ఇవ్వండి, మా వ్యూవర్స్కి మంచి మెసేజ్ ఇవ్వండి ప్లీజ్ యూనివర్స్, మంచి మెసేజ్ ఇవ్వండి. ఓకే అండి, థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వారు ఇప్పుడే రీ ఇప్పుడే అయితే మీకు కార్మిక రిలేషన్ ఇప్పుడే తొలగిపోదంట, మరి ఇంకా కొంచెం టైం పడుతుందట. ఓకే, నో అయితే వచ్చింది ఫస్ట్, బాధపడద్దు. ఓకేనా? విత్ ఇన్ అంటే ఇప్పుడు ఈ కొన్ని ఫైవ్ వీక్స్ పట్టచ్చు, లేదంటే ఫైవ్ మంత్స్ పట్టచ్చు. ఓకేనా? ఎప్పుడైనా జరగచ్చు. ఓకేనా? ట్రస్ట్ నమ్మండి. ఓకేనా? ట్రస్ట్ నమ్మండి. ఓకేనా?
ఓకే, మెడిటేషన్ అయితే చేసుకోండి, నేను మెడిటేషన్ చేసుకోండి, ఓకేనా? మీకు మంచి అయితే జరగబోతుంది మెడిటేషన్ చేస్తే. మీకు చాలా ఆపర్చునిటీస్, అవకాశాలు ఆ భగవంతుడు ఏర్పరిచే టైం అయితే దగ్గరకు వచ్చింది. అబైడెన్స్, నమ్మకంగా ఉండండి. మీరు ఎక్కడైతే నమ్మకాన్ని కోల్పోయారో అక్కడ నమ్మకం అయితే ఉంచుకోండి. మీరు ఎంత నమ్మితే అంత బాగుంటుంది. మీరు చూసేవన్నీ తప్పుగా అయితే చూడకండి, పాజిటివ్గా థింక్ చేయండి, నెగిటివ్గా అయితే థింక్ చేయకండి. ఎస్ అండి, ఓకేనా? సూపర్ వచ్చింది, అందరికీ మంచి జరిగేలాగైతే వచ్చింది, ఓకేనా? మరి మన పెండిలం అడుగుదాం. ఇప్పటి వరకు చూసాము, మరి ఈ థర్డ్ పార్టీ రిమూవ్ ఎప్పుడు జరుగుతుందో తెలియదు, ఇందులో రాదు. కానీ కార్మిక రిలేషన్షిప్ అయితే ఎవరికైతే ఉందో ఆ కార్మిక బంధం ఎప్పుడు వీళ్ళిద్దరి మధ్యలో ఎప్పుడు ఆ కార్మిక రిలేషన్షిప్ అనేది ఎండ్ కార్డు పడుతుంది చూద్దాం. Please please pendulum, please pendulum, కార్మిక బంధం ఉన్న ఈ రిలేషన్షిప్లో మోసపోతున్న వారు ఎప్పుడు రియలైజేషన్ అవుతారు? రియలైజేషన్ కావడానికి గల టైం చెప్పండి ప్లీజ్ పెండిలం గారు, ప్లీజ్. ఇది జూలై మంత్ కదండి, జూలై టు డిసెంబర్ వరకు అండి, ఓకేనా? ఇందులో మేషం నుంచి మీనం వరకు అన్ని రాశుల వారు వర్తిస్తారు. ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్, పర్సనల్ రీడింగ్ కాదు, ప్రతి ఒక్క రాశి వారికి కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నవారు రిమూవ్ అయ్యే అవకాశం ఉందా? Say yes or no. Remove అయ్యే అవకాశం ఉందా? Say yes or no. Third party రిలేషన్షిప్లో ఉన్నవారు రిమూవ్ అవుతారా? ప్లీజ్ యూనివర్స్, ప్లీజ్ పెండులం, మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. థర్డ్ పార్టీ రిలేషన్షిప్లో ఎవరైతే ఉన్నారో వారు రిమూవ్ అవుతారంట. ఓకే, మరి కోర్టు సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారికి మంచి రిజల్ట్ అయితే వస్తుందా చూద్దాం. ప్లీజ్ కోర్టు సమస్యలు ఉన్నవారికి వారి మనసులో కోరుకున్నట్టుగా మంచి రిజల్ట్ అయితే వస్తుందా? ప్లీజ్ పెండిలం గారు మంచి మెసేజ్ అయితే ఇవ్వండి. వస్తుందా? ఈ మంత్ ఎండింగ్ వరకు వస్తుందా? ఈ మంత్ ఎండింగ్ లేదంటే నెక్స్ట్ మంత్ అయినా పర్వాలేదు, ఆగస్ట్ వరకు. Please pendulum say yes or no. Court సమస్యల్లో ఎవరైతే ఉన్నారో వారికి నో అండి, ఇప్పుడే రిజల్ట్ అంట రాదంట. ఓకేనా? ఓకే అండి. మరి ఈ రీడింగ్ అందరికీ కలెక్ట్ కావాలి యూనివర్స్ ప్లీజ్.
Universe blessings say yes or no. Pendulum reading తీసుకునే వాళ్ళు కూడా తీసుకోవచ్చు. పెండిలం రీడింగ్ వేరేగా ఉంటుందండి, మీకు టైం చెప్తుంది. ఎస్ అండి, ఓకే. నేను డయల్ చేస్తాను త్రీ టైమ్స్. టూ వచ్చింది, ఫైవ్ వచ్చింది, సిక్స్ వచ్చింది, మళ్ళీ టూ వచ్చింది, మళ్ళీ టూ వచ్చింది. Two three times, two four times, ఓకేనా? ఫైవ్ టూ ఫోర్ టైమ్స్ వచ్చింది. ఎవరికైతే ఫోర్ టైమ్స్ వచ్చిందో, ఎవరైతే చూస్తున్నారో, వేరే ఎవరికైతే ఏంజల్ నెంబర్ మీద ఇంట్రెస్ట్ ఉందో వారు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఆల్ఫాబెట్స్లో చూద్దాం మరి ఎక్కువగా ఎవరెవరు కోర్టు సమస్యలు కానీ బాధలు కానీ ఎవరు పడుతున్నారో చూద్దాం. ఆల్ఫాబెట్స్లో చూస్తున్నాను. ఓకే ఓకే అండి. ఆర్ చూసారా అండి? R B V N Z K X O Q W E S F. ఓకేనండి. ఈ అక్షరాలు ఉన్నవారు ఎక్కువగా సమస్యలలో ఉన్నట్టయితే అనిపిస్తుంది. మీకు ఎవరికి ఏ అక్షరం వచ్చిందో ఆ అక్షరాన్ని కూడా ప్రతి ఒక్కరు ఎవరికి ఏ లెటర్ వచ్చింది, ఏ లెటర్ వారు ఎవరు చూసిన వారు వీడియోలో వారు కూడా అక్షరాన్ని బట్టి కామెంట్ రూపంలో చేస్తే మీ మీ కామెంట్స్ని బట్టి రీడింగ్స్ చేయడానికి నేను ముందుకు వస్తాను. ఓకేనా అండి? ప్రతి ఒక్కరు కామెంట్స్ లైక్స్ ఇవ్వడం అయితే మర్చిపోకండి. ఆ డివైన్ మెసేజ్, ఏంజల్ మెసేజ్ మీకు కావాలనుకున్నవారు కామెంట్ లైక్ అయితే ఖచ్చితంగా లైక్ ఇచ్చిన తర్వాతనే మీరు త్రీ టైమ్స్ షఫల్ చేస్తున్నప్పుడు అనుకొని మీరు వీడియో అయితే చూడండి, ముందుకెళ్ళండి. ఓకేనా? ఆ పరమశివయ్య ఆశీస్సులు మీ అందరికీ ఉండాలి, ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. మీతో మీ స్నేహ పటేల్. రేపటి కంటెంట్లో మళ్ళీ కలుద్దాం. Bye friends.